V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో,
ఇది కొంచెం కిందికంటే అది సెట్ అయిపోతుంది.
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, మన మంత్రులందరి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి రేషన్ కార్డులో పంపిణీ కార్యక్రమంలో ఇట్టి కార్యక్రమానికి మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు రావడం జరిగింది. మరి మేము గతంలో ఎన్నో సంఘటనలు జరిగినాయి. నర్సారెడ్డి గారు ఆయన ఒంటెద్దు పోకడలతోటి మరి కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గంలో భ్రష్టు పట్టిపోయింది. మీకు తెలుసు, మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి గతంలో కూడా అధిష్టాన అధిష్టాన వర్గానికి చెప్పడం జరిగింది. మరి ఈరోజు జరిగిన సంఘటన మంత్రి గారి సమక్షంలో జరిగిన సంఘటన, మా జిల్లా అధ్యక్షుడు, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు, అతని మీద ఒక నర్సారెడ్డి, ఒక మాజీ ఎమ్మెల్యే, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జు, జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఆయన దాడి చేసి నానాబూతులు దూషిస్తూ, కులం పేరుతో దూషిస్తూ ఆయన మీద దాడి దాడి చేయడం జరిగింది. చూడండి, ఇలా ఆయన బట్టలు చింపి ఆయన బట్టలు చింపడం జరిగింది. ఒక వ్యక్తి పార్టీని బాగుపడాలని చూస్తారు. ఆయన ఒక జిల్లా అధ్యక్షుడు, జిల్లాలో పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తారు. కానీ ఈరోజు ఆయన జిల్లా మొత్తం కాంగ్రెస్ పార్టీని హరీష్ రావుకు అమ్ముడు పోయి ఇలా హరీష్ రావు కాళ్ళకాడ తాకట్టు పెట్టిండు. మీ అందరికీ తెలుసు, గతంలో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయిన విషయం తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో అమ్ముడు పోయిన విషయం తెలుసు, రెండు వేల ఇరవై మూడులో తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ ఎన్నికల్లో కూడా అమ్ముడు పోయిన పరిస్థితి తెలుసు. మరి ఆయన పేరు చెప్తేనే ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేరు. మరి ఆయన పోటీ చేస్తే డిపాజిట్ గల్లంత అయింది, ముప్పై మూడు వేల ఓట్లు పడ్డాయి. ఎంపీ ఎన్నికల్లో అదే అదే నీలం మధు గారు పోటీ చేస్తే ఎంపీగా అరవై ఐదు వేల ఓట్లు పడ్డాయి. ఆయన ఏం చెప్పుకుంటాడంటే, నేను కష్టపడితేనే అరవై ఐదు వేల ఓట్లు పెడతాయి అంటుండు. అయ్యా మరి నీకు ముప్పై మూడు వేలు ఎట్లా పడ్డాయి, మరి ఆయనకి అరవై ఐదు వేలు పడ్డాయంటే, గతంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో ఈటల రాజేందర్ అనే క్యాండిడేట్ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన ఈటల రాజేందర్ పోటీ చేయడం వల్ల ముదిరాజ్ సామాజిక వర్గం అంతా ఒకటే ఉన్నారు. మరి ఆ టైంలో ఎంపీగా నీలం మధుకు ఇవ్వడం వలన ముదిరాజ్ సామాజిక వర్గం మొత్తం మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వలన ఆ అరవై ఐదు వేల ఓట్లు రావడం జరిగింది. ఇది నర్సారెడ్డి వ్యక్తిగతం కాదు అయ్యా, నీ నీ వ్యక్తిగతంగా నీకు ఎన్ని వాటిలో తెలుసు. అటువంటి వ్యక్తి ఈరోజు చూసిర్రు. ఇవాళ కలెక్టర్ గారు, మంత్రి గారు, మరి పోలీసు అధికారుల సమక్షంలో ఒక జిల్లా అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడిని మా ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి గారిని మరి నా మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, మరి ఇలా మహిళలకు బస్సులో ఉచితం కానీ, మరి రైతు రైతు బంధు కానీ, మరి రైతు రుణమాఫీ కానీ.
ఈ ఈరోజు మన మంత్రివర్యులు గజ్వేల్ మండల రేషన్ కార్డ్స్ గవర్నమెంట్ దాని మీద రేషన్ కార్డు ఇష్యూ చేస్తుంది అని చెప్పి మంత్రి గారు వస్తున్నారంటే మేము మంత్రి గారు టైం తీసుకుని మేము సిద్దిపేట పోయినాం. ఇవాళ హరిత హోటల్ కాడికి ఆయన నైట్ నైట్ అక్కడే ఉండంటే పొద్దున మబ్బుల్లో రమ్మంటే ఆయన ఇన్వాల్వ్ చేసిన మబ్బులు రమ్మంటే మేము ఆరు గంటలకు పోయినాం. ఆయన పోయి మా సమస్య చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత కూడా మేము ఇట్లా ప్రోటోకాల్ మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇన్వాల్వ్ ఏం అవుతుంది అంటే లేదు మీరు ఇవాళ ఖచ్చితంగా మీరు అటెండ్ కావాలి, ఏదున్నా నేను ఉన్నా, మీరు మీరు ఉంటే కదా ఇవాళ మీరు ఉంటే మీరు ఖచ్చితంగా అటెండ్ కావాలి, మీరు పోయేటప్పుడు కూడా నాకు ముఖం చూపించాలి మీరు నాకు అని చెప్పంటేనే మేము ఆయన ఆయన ఫాలో అయ్యి మేము వచ్చినాం. ఇవాళ వచ్చిన తర్వాత ఆయన వచ్చే ముందట మేము మార్కెట్ సాజిద్ భాయ్ దాంట్లో ఫంక్షన్లో పోయినాం. పోయినాక మేము ఏం న్యూసెన్స్ కూడా చేయలేదు. వాళ్ళు పోయిన తర్వాత మేము వెనక పోయినాం. పోయినాక వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం మేము పక్కపట్టి నర్సరీ పక్కపట్టి నిలబడ్డాం. వాళ్ళు పిలిచారు, మేము నన్ను నిలవలేదంటే మేము బాధపడలేదు. తర్వాత మేము అక్కడ ఉండగానే మంత్రి గారు పొద్దున మేము ఆయనకు నోటెడ్ చేసినాం కాబట్టి ఆయన చేతితోటి మమ్మల్ని సైరే చేస్తే మేము ఈ ఈ పక్క మేము స్టేజ్ మీద పోయినా నేను ఒక ఆత్మ చైర్మన్, నేను గజ్వేల్ డివిజన్ నాలుగు మండలాలకు నాకు ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి మేము న్యూసెన్స్ చేయకుండా మేము ఖరాబ్ పార్టీ ఖరాబ్ చేద్దామని చెప్పి మేము స్టేజ్ మీద ఎక్కినాక నర్సారెడ్డి అంటాడు మొత్తం కార్యకర్తలు మీదకి వేసి వాడు ఎట్లా పోతాడు మీరు కూడా పోరని చెప్పి నూకితే పోలీసులందరూ వచ్చి డైవర్ట్ చేసి వాళ్ళందరూ వేసి నన్ను కూడా కింద రమ్మంటే సరే నేను బొమ్మటే పోతాను సార్, మాకు పాటిస్తుంది, నేను చైర్మన్, మీరు ప్రోటోకాల్ మమ్మల్ని పాటించకపోతే ఎట్లా సార్, మాకు ఎందుకు ఈ ప్రోటోకాల్ ఎందుకు మాకు ఎందుకంటే దాంట్లో అదే భాగంలో విజయ్ నా పక్క ఉన్నాడు. అడిగిని తీసుకొచ్చి వచ్చి విజయ్ మీద నర్సారెడ్డి అంటాడు ఎంతవరకు న్యాయం, వాడు డీసీసీ అధ్యక్షుడు గజ్వేల్ ఇన్ఛార్జి ఒక కార్యకర్త మీద వచ్చి వచ్చి నువ్వుకొచ్చి నన్ను గల్లబట్టి తిప్పుకొచ్చి చంపేస్తారా లంచ కొడతారే, ఏం రా విజయ్ లంచ కొడక మాది లంచ కొడక కానీ ఎంతవరకు సమాజం ఆయన ఆయన పక్క పెట్టి అనుకోకపోతే వాడు వెనకకే సాజీ వచ్చి నా గల్లబట్టి నా చైన్ చంపేసి నా అంగి చంపేసి వాడు నాకు తనుడు నన్ను ఇది చేసుడు ఏమి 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 అరచకం ఇది. వానికి ఉద్దాడు తప్ప మేము తొంభై నాలుగు నుంచి మేము పార్టీకి సేవ చేస్తే నర్సారెడ్డి అంటూ నా భార్యగా నేను కానీ వానికి అడుగుల ఖర్చు లక్ష లక్ష ఖర్చు పెట్టుకొని రూపాయి ఆశపడకుండా రూపాయి ఆశించకుండా వానికి ఎరగపోతే కూడా వాడిని బాత్రూమ్ దొరకపోయి మేము కూర్చుని పెట్టే రోజులు ఉన్నాయనికి వానికి ఇంత కనికరం లేకపోతే ఎట్లా? మేమన్నా నూసెన్స్ చేసి మేము పార్టీ కార్యక్రమం ఖరాబు చేసి చేస్తే చేయని మేము మమ్మల్ని చర్య తీసుకొని ఏమి మేము చేసినాము. మంత్రి గారు ఉన్నాడు, ఏసీపీ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, అందరి సమక్షంలో మమ్మల్ని ఎలా మా మీద దాడి చేస్తే ఎంతవరకు సమక్షము ఎడిపోతుంది పార్టీ. మేము మొదటి నుంచి కూడా మేము మేము కడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళము, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ కోఆపరేటివ్ డైరెక్టర్లే కానీ గెలిపించుకొని ఇప్పటివరకు మేము ఓటమి ఎరగకుండా ఉన్నాం. ఏం పెద్ద మనిషి నువ్వు, ఏ ఎడిపోతుంది ఇది? ఇవాళ ఎవడు ఉండొద్దా నీకు? ఎవడు ఎలుగు అడుగొద్దా? కార్యకర్తలు మేము బలపతం కావద్దా? ఎవడు అయితే వాళ్ళను మీరు అడగకూడదా? ఒక్కొక్కళ్ళ కాడ మేము అటాక్ చేస్తాం చేస్తాం. ఒక్కొక్క కాకలో పోతే మేము ఆడ అప్పుడు సీసీ ఆడ పెద్దపూర్ అటాక్ చేపిస్తాం. ఇప్పుడు ఈడ ఈడ ఇప్పుడు ఈడ ఈడ అటాక్ చేపిస్తాం. ఏంది ఎంత ఏమైతుంది? నేనేమన్నా మేము అన్నామా? మేము సమస్యలు మాకు అది కాదు కదా, పార్టీ బలోపేతం కావాలి. మేము మంత్రి గారు దృష్టి తీసుకపోతే మంత్రి గారు రమ్మంటేనే పోయినాం మేము. మేము
ఇప్పుడు మాదిగ లంజ కొడుకు అన్నాడు అంటాడు, అన్నాడా
అరే మేము మేము ఉన్న పక్క పట్టే ఉన్నాం కదా, ఏం లంచం కొడితే మొత్తం గల్లబట్టి అందరూ ఏసీబీ ఈసీబీ అందరూ ఉన్నారు. అంతా గుంజేస్తేనే వచ్చి అందుకున్నాడు. ఆయన రూమ్లో రూమ్లో ఎత్తకపోయారు, మంచిగా రూమ్లో ఎత్తకపోతే కూడా రూమ్లోకి ఎవడాడు నర్సరీ అవును.
అన్నాడా అట్లా?
ఏంది ఇది? ఏంది ఏంది ఏంది? ఒక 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 మనిషి ఒక ఇన్ఛార్జ్. మేము మేము పోరా పోరాగలం.
జిల్లా జిల్లా సీఎం ప్రెసిడెంట్.
మేము ఏమంటే కార్యకర్త అంటే అది ఒక తెలిసి అంటే ఒక నువ్వు డీసీసీ అధ్యక్షుడు ఉండి, నువ్వు ఒక ఇన్ఛార్జి ఉండి, నువ్వు మూడు జిల్లాకు పెద్ద మనిషి ఉండి నువ్వు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నావు? ఏమన్నా అసలు మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా నర్సరీ మీద చర్య తీసుకోకుండా మా మీద దాడులు చేస్తే మేము ఎడవాలి? కొంచెం మేము ఎవరు చెప్పుకోవాలి? పార్టీ ఉన్నా వద్దా? పార్టీ బలపేతం కావద్దా?
ప్రభాకర్ లోగోలు
ఏమనుకుంటారు? రేపు పొద్దున ఎవరైనా లేవాడతారా? కార్యకర్త మా అటువంటి కార్యకర్తలు మనం మీద దాడి చేసిన అక్కడ లేవాడతారా?
లోగో లోగోలు లేపు.
రేపు డిప్యూటీ సర్పంచ్ ఎవరైనా ఉంటారా? లేవాడి లేవాడి ఎవరైనా బలప రేపు డిప్యూటీ లేవాడతారా? ఏంది ఇది? ఎడిపోతుంది? నేను నేను తెచ్చుకున్నానా? నేను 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 కాదని తెచ్చుకున్నా ఆత్మ చైర్మన్. నేను పార్టీ కష్టపడలేదా? నేను కష్టం చేయలేదా? ఇంకో ఏముంటుంది ఇంకో కష్టపడడానికి? నేను కష్టపడ్డానని చెప్పి నాకు గుర్తింపించి అది అనిపించింది నాకు. నీకు నీకేమైతుంది ఇస్తే? నాకు నీకంతా ఇగో ఎందుకు? నేను నీ చేతి మీద పోతే నీకు సంపేముంది? నేను ఒక ఒకటే ఇచ్చింది కదా, నన్ను నాన్న నేను తెచ్చుకోలే కదా. నీకు ఎంత ఇగో? మొన్న భూపాతిలో కూడా ఫస్ట్ ప్రోగ్రామ్ బాగుండని చెప్పి భూపాతి కూడా అని చెప్పితే కూడా కిందనే కూకున్నా, మోసం చేయలే. మంచిగా ఉంటే మన పార్టీ కార్యక్రమం బాగుండదు, వాడే కూడా అవలగాడు చేస్తే మనం అవలగాడు కావద్దు అనుకున్నాం. ఇవాళ కూడా వాడు అవలగాడు అని చెప్పి పక్కకున్నా నేను. ఆయన వాళ్ళు వాళ్ళు రమ్మంటే నేను పోయినా అందుకు. నాన్న నేను దుఃఖం పోలే కదా, నాకేం పెద్ద రకమైన కాదు కదా. నేను వేరే వేరే దుఃఖం పోయినా, నేను అంశాల దుఃఖం పోయినా. మీదికి ఇట్లా నీకు నీకేం నొప్పి? నేను పోతే నీకేం నొప్పి? నేను కాదా? నేను చైర్మన్ కాదా? వేరే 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 వాళ్ళకు ఎట్లా ఉంటుంది, నాకు ఎట్లా ఉండదు? సరే ఉండదు, ఉండకపోతే అటాక్ చేపిస్తావా?
మనకి ఇప్పటిదాకా జరిగినటువంటి ఇలా జరిగిన పరిణామాలన్నీ కూడా మా ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి గారు, పిసిసి రాష్ట్ర కార్యదర్శి నాయని యాదగిరి గారు మీ అందరు చెప్పడం జరిగింది.
ఆర్టీవీ అది
ఇప్పుడు ఇవన్నిటికీ నేను పోదలుచుకోలేదు. ఓకే, దాన్ని కంటిన్యూ చేస్తే వాస్తవానికి జరిగింది ఏంటంటే, ఏదైతే మంత్రి గారు చేస్తున్నటువంటి ప్రోగ్రాం ప్రజలకు అత్యంత చేరువగా అవుతున్నటువంటి ఈ టైంలో ఈ రేషన్ కార్డులు ఏదైతే ఉన్నదో ఈ రేషన్ కార్డులు పబ్లిక్ చేరితే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మేలు జరుగుతుందో, కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు ఇంకా తండోపతండాలుగా వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరుతున్నటువంటి భయంతో హరీష్ రావు గారు ఏం చేశారంటే నర్సారెడ్డి గారికి చెప్పడం జరిగింది.
ఆర్టీవీ కనిపిస్తాయన్న.
నర్సారెడ్డి ఈ ప్రోగ్రామ్ను డిస్టర్బ్ చేయి. దాంట్లో భాగంగానే ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి జిల్లా అధ్యక్షుడిని.
మంత్రి గారు ఒక ఆ ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరిని రమ్మన్నారు, అందరు రండి, లబ్ధిదారులు రండి, ప్రతి ఒక్క కార్యకర్త, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు ఎట్లాంటి పార్టీలకు అతీతంగా అందరికీ మనం న్యాయం చేస్తున్నాం కాబట్టి మీరు అందరు రావాలని చెప్పేసి అన్నారు. దాంట్లో భాగంగా నేను ఎస్సీ విభాగానికి జిల్లా అధ్యక్షుని కాబట్టి ఇవాళ మంత్రి గారిని నేను కలిసిన ప్రొద్దున మేమందరం కలిసి మంత్రి గారిని కలిస్తే మీలో ఏ మాత్రము ఏదైనా చిన్న విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి నేను రమ్మంటున్నా కాబట్టి మీరు రండి, మీటింగ్ కాడికి రండి అని చెప్పేసి అంటే ఎస్ఎం ఫంక్షన్ హాల్ కాడికి మేము పోయినాం. పోయిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాలు వీళ్ళు చెప్పిండ్రు, ఇట్లా నర్సారెడ్డి గారు ఇట్లా వస్తున్నారు. నేను అక్కడ కనబడ్డా, డైరెక్ట్ అటాక్ చేస్తూ మాదిగ లంజ కొడుక నీకు రాజకీయాలు ఎందుకురా అని చెప్పేసి మాట్లాడుతూ అక్కడ చిత్రం ఏంటంటే ఆయనకి ఎంత డేర్ ఉండాలి. అక్కడ ఏసీపీ గారు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎస్ఐ గారు ఎస్ఐలు ఉన్నారు, అక్కడ వేదిక మీద కలెక్టర్ గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో వీళ్ళందరూ అక్కడ ఉంటుండగా కూడా నా మీద దాడి చేస్తూ ప్రయత్నం దాడి చేసే ప్రయత్నం చేసి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నారు, ఎస్ఎస్సీ కమిషన్ చైర్మన్, వీళ్ళందరూ ఉండగా కూడా నా మీద దాడి చేసిండు. దాడి చేయడమే కాకుండా తిట్టిండు. అక్కడ మాకున్నటువంటి వాళ్ళు కొంతమంది నన్ను ప్రొటెక్ట్ చేస్తూ అక్కడ పోలీసు వాళ్ళు వీళ్ళు మధ్యలో నన్ను తీసుకొని ఆ స్టేజ్ మీకు ఎక్కే డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకొని పోయారు. డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకొని పోయిన తర్వాత కూడా నా మీద దాడి చేయడానికి నర్సారెడ్డి వచ్చిండు. దాడి చేసిండు అక్కడ కూడా. చేస్తే అక్కడ ఉన్నటువంటి వాస్తవానికి పోలీసు వాళ్ళను నేను నిజంగా చెప్తున్నా, వాళ్ళకు చాలా నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన పోలీసు వాళ్ళు వాళ్ళు నన్ను కాపాడారు. ఇలా వాళ్ళు నర్సారెడ్డి గొడవనికి వస్తే కొట్టిన తర్వాత రెండు మూడు దెబ్బలు ఆడగానే వాళ్ళు గుంజుకొని పోయారు. వాళ్ళు ఆయన గుంజుకొని పోయి అటు నెట్టేసుకొని పోయారు. ఇక అంటే ఇంత దౌర్జన్యంగా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామని చెప్పేసి అనుకుంటుండేమో. ఇలా నువ్వు పది మందిని వేసుకొని వచ్చినావు, నాకు చెప్తే నేను ఇరవై మందిని వేసుకొని వద్దుంటే నాకు తెలిస్తే. అట్లా దాడులు చేసేటువంటి సంస్కృతి మనది కాదు కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇట్లాంటి ఇప్పుడు వాస్తవానికి నేను ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడిని, నేను లెటర్ ఐడి మీద ఎవరికైనా మంత్రి గారు చెప్పారు మీకు ఎక్కడ న్యాయం జరగాలనుకుంటే మీకు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, మీరు కావాలనుకుంటే ఇందిరమ్మ ఇండ్లు నీ లెటర్ ఐడి మీద ఎవరెవరికి అర్హులు వాళ్ళకి ఇయ్యి అని చెప్పేసి అంటే నేను పీడీ గారికి ఎంపీడీఓ గారికి నేను లెటర్ ఐడి మీద ఇస్తే ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుని పేరు మీద ఒక లెటర్ ఐడి వస్తే కూడా మీరు ఇస్తారా? ఇచ్చకుంట్లోడు వస్తే ఇస్తారా మీరు? అంటే ఈయన మాత్రమే ఒక అగ్ర అగ్రవర్ణ భావజాలంతో ఉన్నటువంటి అహంకారంతో కూడినటువంటి ఈయన మాత్రమే రాజకీయం చేయాలి కాబట్టి చేయాలి, మేము చేయొద్దు అన్నట్ట. నేను ఇంత రాజకీయం చేస్తూ ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చినోడిని డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, పెద్ద కాంగ్రెస్లో ఉన్నటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా నాతోటి నన్ను గుర్తుపట్టి నాతోటి మాట్లాడేంత స్థాయి ఉన్నటువంటి నన్నే ఇలా నువ్వు అంత దౌర్జన్యం చేస్తున్నావు అంటే మా జాతిలో ఉన్నటువంటి ఇంకా అట్టార్కు వర్గాల ప్రజ ఇంకా ఇంకా అట్టార్కు వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల పరిస్థితులు ఏంది అంటే రాజకీయంగా మేము రావద్దా, ఇదేంది, ఇది కరెక్ట్ కాదు.
ఏంది నాలుగు నిమిషాలు కట్ చేయి. ఇంకా పట్టుకుంటారా? చెంబలు.
ఒకవేళ దాడులే పరిష్కారం అనుకుంటే చూసుకుందాం, ఇక దాడులే పరిష్కారం అనుకుంటే చూసుకుందాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త నర్సారెడ్డి, నువ్వు చే తప్పు ఇదివరకు ఎంత తప్పు చేసినావు నాకు తెలియదు, ఇదివరకు ఎంత తప్పు చేసినావు నాకు తెలియదు, కానీ నువ్వు నా మీద చేసి పెద్ద తప్పు చేసినావు. ఇక ఇక్కడ నుంచి నువ్వు రోజు లెక్క పెట్టుకో, దినదినం నీకు గండమే ఉంటుంది, నువ్వు చూసుకో. ఇక నేను ఏందో చూపిస్తా పరిస్థితి. పార్టీ పార్టీ నాయకత్వాన్ని కూడా నేను చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. ఇప్పటి వరకు చాలా ఆయన మీద కంప్లైంట్లు పోయినాయి, ఇంకా కూడా చర్య తీసుకుంటలేరు. నాకు తెలిసి ఇప్పుడు తీసుకుంటారు అనేది నేను నమ్ముతున్నా. ఎందుకనంటే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా తీసుకోకపోతే చాలా కష్టం. వాస్తవానికి గతంలో ఎలక్షన్స్ బిఫోర్ ఒక దాడి జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.